భద్రాచలం డివిజన్ పరిధిలోని కొత్తపల్లి గిరిజన ఆశ్రమ పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న విద్యార్థిని మరణానికి కారణమైన పాఠశాల హెచ్ఎంతో పాటు సరైన పరిశీలన చేయాలని, జిల్లా అధికారిని డీడీలను తక్షణమే సస్పెండ్ చేయాలని పీడీఎస్యు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శి కాంపాటి పృథ్వీ, భద్రాచలం డివిజన్ కార్యదర్శి మునిగల శివప్రసాద్ డిమాండ్ చేశారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నలుగురు విద్యార్థులు ఎటువంటి సమాచారం లేకుండా ఆశ్రమ పాఠశాల నుండి బయటికి ఎలా వెళ్లారో తెలపాలని, విద్యార్థులు బయటికి వెళ్లి కొన్ని గంటలైనా ప్రధానోపాధ్యాయుడు నరసింహారావు గుర్తించకుండా నిర్లక్ష్యం వహించడం వల్లనే ఈ దుర్ఘటన జరిగిందని, ప్రధానోపాధ్యాయుడు సకాలంలో స్పందించి ఉంటే ఈ దుర్ఘటన జరిగి ఉండేది కాదని, విద్యార్థుల రక్షణ కోసం, యోగక్షేమాల కోసం, విద్యార్థుల పరిరక్షణ కోసం లక్షల రూపాయలు ప్రభుత్వం జీతభత్యాలుగా చెల్లిస్తుంటే పాఠశాల నిర్వహణ బాధ్యతలు చూడవలసిన ప్రధానోపాధ్యాయులు మాత్రం బాధ్యతారాహిత్యంతో ఉండటం సరియైన పద్ధతి కాదని, కనీస పరిశీలన చేయకుండా ఉండటం వల్లనే గిరిజన ఆశ్రమంలో అనేక దుర్ఘటనలు జరుగుతున్నాయని, తక్షణమే మరణించిన విద్యార్థి కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా కొత్తపల్లి గిరిజన ఆశ్రమ పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడిగా పనిచేస్తున్న నరసింహారావు ఇంతకుముందు గొందిగూడెం, చర్ల, ఎల్సిరెడ్డిపల్లి ఆశ్రమ పాఠశాలలో నిర్వహణ వైఫల్యాలు, నిర్లక్ష్యంగా వ్యవహరించిన పనితీరు అనేక సందర్భాల్లో అధికారుల ముందు బయటపడ్డాయని, ఇంత జరిగినప్పటికీ శాఖాపరమైన చర్యలు తీసుకోకుండా బాధ్యతలు పెంచి గిరిజన విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడటం తగదన్నారు. గిరిజన ఆశ్రమాలకు ప్రత్యేక పరిశీలన అధికారిగా నియమించబడిన డీడీ ఏమాత్రం పరిశీలన చేయకుండా రహస్యంగా రాత్రి సమయాల్లో పాఠశాలను తనిఖీల పేరుతో సందర్శించి ప్రధానోపాధ్యాయుడు, వార్డెన్లను కలవటమే తప్ప విద్యార్థుల యోగక్షేమాలు, చదువు, క్రమశిక్షణ గురించి పట్టించుకోకుండా, విద్యార్థులతో మాట్లాడకుండా, వారి సమస్యలు తెలుసుకోకుండా మెతక వైఖరితో ఉండటం మూలంగానే ప్రధానోపాధ్యాయులు, వార్డెన్ విద్యార్థుల పట్ల పట్టింపు లేకుండా వ్యవహరిస్తున్నారని, తక్షణమే ఐటీడీఏ పీఓ చొరవ తీసుకుని విద్యార్థి మరణానికి కారణమైన HM DD లను సస్పెండ్ చేయాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఉద్యమాలు ఉధృతం చేయక తప్పదని హెచ్చరించారు.
నా పేరు పృథ్వీ, పీడిఎస్యు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శిని. ఈరోజు భద్రాచలం డివిజన్ పరిధిలో ఉన్నటువంటి కొత్తపల్లి గిరిజన ఆశ్రమ పాఠశాలలో ఒక విద్యార్థి మరణించడం అనేది జరిగింది. నలుగురు విద్యార్థులు గిరిజన ఆశ్రమ పాఠశాల నుండి బయటికి వెళ్ళిపోయి ఆటోలో ప్రయాణం చేస్తుండగా ఈ దుర్ఘటన జరిగినటువంటి సందర్భం ఇది. కాబట్టి నలుగురు విద్యార్థులు గిరిజన ఆశ్రమ పాఠశాల నుండి పోతున్నటువంటి క్రమంలో ఎటువంటి సమాచారం లేకుండా హాస్టల్ నుండి బయటికి పోతున్నటువంటి విద్యార్థులని గుర్తించి నిలుపుదల చేయాల్సినటువంటి హెచ్ఎం బయటికి పోతున్నా పట్టించుకోకుండా నిర్లక్ష్య వైఖరి అవలంబించడం మూలంగా విద్యార్థులు బయటికి పోయినటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళకి వేల రూపాయల శాలరీలు ఇచ్చి విద్యార్థుల కోసం, విద్యార్థుల సౌలభ్యం కోసం, వాళ్ళ రక్షణ కోసం వీళ్ళని అక్కడ పాఠ్యాంశాల బోధన కోసం పెడుతున్నటువంటి క్రమంలో ప్రభుత్వం వాళ్ళకి బాధ్యతను అప్పచెప్తే వాళ్ళ బాధ్యతను విడమర్చి వాళ్ళ ఇష్టానుసారంగా ఆశ్రమ పాఠశాలల్లో ఇష్టానుసారంగా ఉండడం, బయటికి వెళ్ళడం, బాధ్యతారాహిత్యంగా వ్యవహరించడం, విద్యార్థులు ఎటుపోతున్నారో పరిశీలన లేకోకుండా చేస్తున్నటువంటి పరిస్థితి అన్ని ఆశ్రమ పాఠశాలల్లో ఉన్నాయి. అన్నిటితో పాటు ఇవాళ కొత్తపల్లి ఆశ్రమ పాఠశాలల్లో కూడా అదే దొరికినటువంటి పరిస్థితి. కాబట్టి ఆ పాఠశాలలో ఉన్నటువంటి హెచ్ఎం ఎవరైతే ఉన్నారో ఆ హెచ్ఎం నరసింహరావు గారు గతంలో అనేక పాఠశాలల్లో తన వైఫల్యాలు కనపడినాయి. అలాంటి విషయాలు కూడా ప్రభుత్వం దృష్టిలో ఉన్నాయి, అది ఐటీడీఏ అధికారుల దృష్టిలో ఉన్నాయి. ఆ ఐటీడీఏ పరిధిలో పనిచేస్తున్నటువంటి నరసింహరావు గారు అనేక ఆరోపణలు ఎదుర్కొన్నారు. అనేక నిర్లక్ష్య వైఖరితోని సమస్యలని ఉత్పన్నం చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఆయన గొందిగూడెంలో పనిచేసిన, చర్లలో పనిచేసిన, ఆయన ఐటీడీఏ ఏటీడీఓగా పనిచేసిన, ఇంకా అనేక రకాల బాధ్యతలు తీసుకొచ్చి ఆయన వైఫల్యాలు ఉన్నప్పటికీ కూడా ఆయన నెత్తిన పెట్టి ఒక నిర్లక్ష్యమైనటువంటి అధికారిగా పనిచేయడం, ఒక నిర్లక్ష్యమైనటువంటి హెచ్ఎంగా పనిచేయడం అనేది ఇవాళ ఆయన వైఫల్యాలు మనకు కనపడతా ఉన్నాయి. కాబట్టి ఈ ఐటీడీఏ వ్యవస్థలో గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో సమర్థవంతులని నియమించాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి నిర్లక్ష్యమైనటువంటి వైఖరి కలిగినటువంటి హెచ్ఎంలని, ఏటీడీఓల మీద శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ఐటీడీఏలో పనిచేస్తున్నటువంటి ఒక జిల్లా స్థాయి అధికారిని డీడీ మణెమ్మ ఎవరైతే ఉన్నారో ఆమె తన కనీసం విద్యా సంస్థలలో పరిశీలన లేదు, విద్యా సంస్థల్లో ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి, రాత్రి సమయంలో విజిట్ చేయడం, విద్యార్థులను కలవకుండా వెళ్ళడం, విద్యార్థులతో మాట్లాడుకోకుండా ఉండడం, సమస్యలు తెలుసుకోకుండా ఉండడం, అసలు పర్యవేక్షణ లేకోకుండా హెచ్ఎంలు ఏం చేస్తూ ఉన్నారు, స్టాఫ్ ఏం చేస్తూ ఉన్నారు అనే పరిశీలన జ్ఞానం లేకోకుండా ఒక నిర్లక్ష్య వైఖరిగా ఉన్నటువంటి డీడీనే తన వైఖరి అది ఆ విధంగా కొనసాగితే కింద స్థాయిలో పనిచేస్తున్నటువంటి హెచ్ఎంలు కానీ స్టాఫ్లు కానీ నిర్లక్ష్య వైఖరి ఉంది. వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. హెచ్ఎంతో పాటు.
నా పేరు శివప్రశాంత్, పీడిఎస్ భద్రాచలం డివిజన్ కార్యదర్శిని. ఈరోజు కొత్తపల్లి ఆశ్రమ పాఠశాల విద్యార్థిని, 8వ తరగతి చదువుతున్న విద్యార్థిని చనిపోయాడు. చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి హెచ్ఎం, అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ నిర్లక్ష్యం వల్లనే విద్యార్థి ఈరోజు చనిపోవడం జరిగింది. ఎందుకనంటే హాస్టల్ విద్యార్థి హెచ్ఎం ఆడే ఒకటువంటి డ్రామా ఏంటంటే హాస్టల్ గోడ దూకి వెళ్ళిపోయారని చెప్పేసి తల్లిదండ్రులకి అట్లాగే మీడియాకి సంబంధించిన ప్రజా సంఘాలకి చెప్తా ఉన్నాడు. కానీ ఆ విద్యార్థి ఒకవేళ గోడ దూకిపోయినప్పుడు కూడా విద్యార్థులకు సంబంధించిన పోతా ఉంటే అక్కడ ఉన్నటువంటి టీచర్లు కానీ హెచ్ఎం కానీ ఏం చేస్తా ఉన్నారని చెప్పేసి పీడిఎస్ ప్రశ్నిస్తూ ఉంది. దాంతోపాటు విద్యార్థులు మాత్రం మేము గేటు ద్వారానే పోయామని చెప్పేసి విద్యార్థులు చెప్తా ఉన్నారు. కాబట్టి ఏదేమైనా సరే ఈరోజు ఆశ్రమ పాఠశాలలో ఒక విద్యార్థి చనిపోవడం చాలా దారుణమైన పరిస్థితి. దాంతోపాటు అక్కడ పనిచేస్తున్నటువంటి హెచ్ఎం నరసింహరావు గారు గతంలో ఏటీడీఓగా పనిచేశారు. అట్లాగే గతంలో ఎల్సిరెడ్డిపల్లి ఆశ్రమ పాఠశాలలో గర్ల్స్ హాస్టల్లో ఒక అమ్మాయిని ఇబ్బంది పెట్టాడని చెప్పేసి కూడా అనేక ఆరోపణలు, రాతలు అనేక మీడియాలలో కూడా వచ్చినప్పుడు కూడా ఆయన మీద శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోలేదు. దాంతోపాటు గొందిగూడలో చేసినప్పుడు కూడా అదే పరిస్థితి. హాస్టళ్లలో ఎక్కడికి వెళ్తే అక్కడ సమస్యల వలయంగా మారే పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి తక్షణమే డీడీ గారు స్పందించాలి. డీడీ స్పందించి ఆ నరసింహరావుని సస్పెండ్ చేయాలని చెప్పేసి కూడా పీడిఎస్ డిమాండ్ చేస్తూ ఉంది. దాంతోపాటు ఐటీడీఏ అధికారులు డీడీ గారు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు పున్నమ్మ గారు కనీసం హాస్టల్ విజిట్ చేసే పరిస్థితి కూడా లేదు. ఆశ్రమ పాఠశాల అని ఉన్నా కానీ సమస్య వచ్చినప్పుడు మాత్రమే హాస్టల్లో మిస్సింగో లేనుకుంటే ఏదో ఇట్లా చనిపోవడం జరిగినప్పుడు మాత్రమే హాస్టల్కి వెళ్ళి విజిట్ చేసి ఉంటుంది తప్ప ఆఫీస్కే పరిమితం అవుతోంది. ప్రజా సంఘాలు ఫోన్ చేసినా పట్టించుకునే పరిస్థితి లేదు. డీడీ కానీ అట్లా సంబంధించినటువంటి ఏటీడీఓ, ఇప్పుడు గతంలో పనిచేసినటువంటి ఏటీడీఓ ఇప్పుడు హెచ్ఎంగా నిర్వహిస్తున్నటువంటి నరసరావుని వెంటనే సస్పెండ్ చేయాలి. డీడీ గారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో పీడిఎస్ ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఐటీడీఏ ఆఫీస్ని ముట్టడిస్తామని చెప్పేసి కూడా అధికారులు హెచ్చరిస్తా ఉన్నాం.